గోవిందా గోవిందా. అందరం మాధవ నిలయానికి వచ్చాము. రూమ్ తీసుకుందామంటే వీళ్ళ ఇగో ఈ ఫ్యామిలీలు అందరిని వేసుకొని పోయి ఆ రూములలో నిలబడి 2-3 గంటలు, మళ్ళీ అది ఎక్కడో వస్తే ఎక్కడికో నడిచిపోయి ఈ పిల్లగాళ్ళని ఎత్తుకొని భుజం మీద అబ్బో కష్టం అనిపించింది ఈసారి. ఇక కళ్యాణ్ కట్టకు వచ్చాము, మాధవ నిలయంకి వచ్చాము. లాకర్స్ అందరం కూడా స్నానాలు చేశాము, టిఫిన్ చేశాము, టిఫిన్ తర్వాత స్నానాలు చేశాము, గుండు గీకించుకున్నాము. గోవిందా గోవిందా. ఇక్కడ స్నానాలు ఉంటాయి బ్రహ్మాండంగా, సన్నీళ్ళ స్నానాలు, వేడి నీళ్ళ స్నానాలు, గుండు, కళ్యాణ కట్ట, భోజనం, ఉచిత భోజనం, సాపరు, దిండ్లు అన్నీ ఇస్తారు. పైన ఫ్యాన్లు అన్ని దీని పేరు అంటే కళ్యాణ కట్ట ఉండదు. తిరుపతిలో ఒక పద్దాకు ఉన్నట్టుంది. ఇది చాలా సౌకర్యం, చాలా బాగుంటుంది, చల్లగా ఉంటుంది, బ్రహ్మాండంగా ఉంటుంది. రూమ్ కోసం రూమ్ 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 అంటాం కానీ నా దృష్టిలో రూమ్లో ఒక బెడ్ ఉంటే 10 మంది ఉంటే బెడ్ మీద ముగ్గురే పడుకుంటారు, మిగతా వాళ్ళంతా కింద కూర్చోవాలా అనిపించింది నాకు. అట్లా 2-3 రూములు తీసుకోవాలంటే కథ పెద్ద కథ. ఆ రూమ్ తీసుకోవడానికి ఒక 2 గంటలు, రూమ్ కోసం ఒక గంట సేపు దోలాడటం, మళ్ళీ రూమ్ ఎక్కడో ఉంటుంది, దర్శనం ఎక్కడో ఉంటుంది, ఫ్రీ బస్ ఎక్కడో ఉంటుంది, దానికోసం చాలా దూరం పోవాలా, దీనికోసం చాలా దూరం పోవాలా. ఇవన్నీ బదులు కళ్యాణ కట్టకు వచ్చి గుండు గీకించుకొని బ్యాగులు నల్లబెట్టి డైరెక్ట్గా దర్శనానికి పోతే ఒక పని అయిపోతుంది అని నా అభిప్రాయం. నేను ఎక్కువ శాతం 99% ఇది చేస్తాను. అలిపిరి మెట్లు ఎక్కినా శ్రీవారి మెట్లు ఎక్కి వచ్చినా సరే డైరెక్ట్ కళ్యాణ కట్టకు వచ్చేసి ఒక ఆధార్ కార్డు ఇచ్చి లాకర్ తీసుకొని గుండు చేపించుకొని లాకర్లో బ్యాగులు పెట్టి ఇక ఎందుకు ఊరికే పనుకోవటం, ఇక్కడ నిద్రపోవటం, ఇవన్నీ పనుకోవాలంటే పనుకోవచ్చు, సాప మీద పనుకోవచ్చు, మన ఇంట్లో పనుకోమా, సాప మీద పనుకుంటాం, ఫ్యాన్ ఉంటాయి, ఇక డైరెక్ట్గా దర్శనానికి పోతాం. ఇంకా అన్నదానం తిని అక్కడ ఎంగమాసత్రం అన్నదానం దర్శనానికి డైరెక్ట్ దర్శనం అయిన తర్వాత వస్తాం, బ్యాగులు తీసుకుంటాం, చాలా బస్సు ఎక్కుతే. కొంతమంది ఏం చేస్తారంటే తిరుపతి రాగానే ఒక గంట 2-3 గంటలు నిద్ర, దర్శనానికి పోయేటప్పుడు 2-3 గంటలు పనుకోవటం, దర్శనం అయిన తర్వాత 2-3 గంటలు పనుకోవటం చేస్తూ ఉంటారు. అంటే వారు కొంతమంది అఫీషియల్స్ అన్నమాట. మనం మన కేవలం అనుకుంటాం, మనం రైతులం కదా, ఊళ్ళో పుట్టిన వాళ్ళం కదా, ఓకేనా. ఏదో నా మాట కొంతమంది నచ్చచ్చు, కొంతమంది నచ్చకపోవచ్చు, ఓకేనా. ఎవరి క్యారెక్టర్ వాళ్ళది, ఓకేనా. Like, share, bell icon, Gunti Nagaraju YouTube channel.